నమస్కారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి. ఈరోజు బంగారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇసుక మీద ఇన్ని రోజుల నుంచి మేము చెప్పేది నిజం, అతనే ఒప్పుకున్నాడు మేము ట్రాక్టర్లతో ఇసుక తోలుతాండామని. ఈరోజు పత్రికా ముఖంగా కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా కానీ ఈరోజు మేము ఇసుక తోలుతాండామని అతనే ఒప్పుకున్నాడు. ఈరోజు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావు బంగారెడ్డి? మీ బావగారైన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనువంతైనా ఇసుక తోల్లే అని చెప్పినాడు. ఒక్క ఇసుక రేణువు తోల్లే నేను అన్నాడు. ఇప్పుడు స్వయాన మీ బామర్దే ఒప్పుకున్నాడు కదా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, స్వయాన మీ బావమర్దే ఒప్పుకున్నాడు మేము తోలినాం ఇసుక అని. దీనికి ఏం సమాధానం చెప్తావు నువ్వు? ఇసుక కాదు నువ్వు చేసింది, మాఫియా నడిపినావు ప్రొద్దుటూరులో. పత్రికా విలేకరులను భయపడేయడము, నీకు అడ్డం వస్తే చంపడము, నువ్వు ఒక వ్యవస్థనే నడిపినావు ప్రొద్దుటూరును. ఈ రోజు రా అదే వ్యవస్థ నడుపును. పవర్ ఉంటే ఒక రకం, పవర్ లేకపోతే ఒక రకం కాదు ప్రసాద్ రెడ్డి. నడుపు ఈరోజు వ్యవస్థ అట్నే నడుపు, రా పబ్లిక్లో తిరుగు, పోరాడు. ఇరవై నాలుగు గంటలు ప్రజల్లోనే ఉంటాని డైలాగ్ మాటలు చెప్పినావు కదా, ఇప్పుడు చేయి. ఇక్కడ రాచమల్లు వారి రాజన్న క్యాంటీన్ అని పెట్టినావు, అది ఎప్పుడు పెడతావు నా మళ్ళా నువ్వు? ప్రజలు వెయిట్ చేస్తున్నారు నీ డబ్బుతో అన్నం తినాలని. ఎప్పుడు పెడతావు నా? స్థలమేమో మున్సిపాలిటీ తక్కువకు లీజ్ తీసుకున్నావు, నిరుపయోగంగా పెట్టినావు. ఏం వాడు కళ్యాణ మండపం కట్టాలనే? అన్నం ఎప్పుడు పెడతావో చెప్పున్నా. ఇప్పుడు నేను రెండు మూడు సూళ్ళు మాట్లాడినా పత్రికాముఖంగా. ఎప్పుడు పెడతావు నా అన్నము? సరే, మా పెద్ద ఆయన గురించి మాట్లాడినావు, పెద్ద ఆయన అవినీతిపరుడు అని. పెద్ద ఆయన అవినీతిపరుడు కాదన్నా. ఈరోజు మా రామాంజనేయులు రేషన్ బియ్యం ఉందంటే ఎవరు తప్పు అంటే వాడిని పట్టుకొని రానాడు ఆయనే. మీ మాదిరి విలేకరుల ద్వారా, నీకు ముఖ్యమైన వాళ్ళ ద్వారా వ్యాపారం చేయలే ఆయన. అధికారులను భయపడిచ్చి, డీలర్లను భయపడిచ్చి అతను దందా చేయలేనా? నీ మాదిరి మీ బావ మాదిరి దందా చేసింటే ఎక్కడో ఉండిందో, ప్రజలు మెచ్చి అతను గెలిపించినారు. ఈరోజు నువ్వు దందాలు దోపిడీలు చేసినావు కాబట్టి ఇంట్లో పనుకున్నావు. స్వచ్ఛంద సంస్థ ఒకటి పెట్టి నువ్వు అక్రమంగా సంపాదించిన డబ్బును ప్రజలకు పెట్టున్నా. ఆ క్యాంటీన్ ఎప్పుడు ఓపెన్ చేస్తావో చెప్పున్నా. రాచమల్లు వారి రాజన్న క్యాంటీను. ఓ అంటే ప్రమాణం చేస్తారా? ఏదానికి ప్రమాణం చేయాలా మీకు? ఏదానికి చేయాలో చెప్పు, చేస్తాం. దా నువ్వేం చెప్తావో చెప్పు, చేస్తాం ప్రమాణం.